అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా part one nought four. Hitesh కంగారుగా శ్వేత కోసం వెతుకుతుంటే తను ఎక్కడా కనిపించదు. శివాంష్కి శ్వేత కనిపించిందేమో, ఇద్దరూ కలిసి మళ్ళీ లోపలికి వెళ్ళారేమో అని కొంచెం ముందుకు వెళ్ళగానే కారులో నవ్వుకుంటూ తన వైపే చూస్తూ వెళ్తున్న ప్రయాగ్ కనిపిస్తాడు. ప్రయాగ్ హితేష్ వైపు నవ్వుతూ వెళ్తుంటే తనకెందుకో డౌట్గా అనిపించి ప్రయాగ్ వస్తున్న వైపు వెళ్ళి చూస్తాడు హితేష్. అప్పటికే రక్తపు మడుగుల్లో ఉన్న శ్వేతను చూసి షాక్ అవుతాడు. శివాంశు శ్వేతని తన జాను అనుకుంటూ కన్నీళ్లతో చూస్తూ, ఒకరినొకరు మొదటిసారి చూసుకోవాలని, మన మనసులోని ప్రేమ డైరెక్ట్గా చెప్పుకోవాలని, నీ కళ్ళల్లో కనిపించే సంతోషాన్ని చూడాలని ఎంతో ఆశపడిన నాకు అదే కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేలా చేసి నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయావు కదా జాను. నీతో పాటే నా ప్రేమను కూడా తీసుకెళ్ళు. నువ్వు లేని జీవితంలో నాకు ఇక ఏ ప్రేమ అవసరం లేదు. నీ ప్రేమ కోసం తప్పించిన నేను ఇప్పుడు నీ ఉత్తరాలతో వాటి జ్ఞాపకాలతో బ్రతికేస్తాను. ఇదంతా ఆ అమ్మాయి వల్లే జరిగింది. తనను నాతో చూసి నువ్వు కోపంగా వచ్చేసావంటే నీ మనసు ఎంతగానో నొచ్చుకుంది. అలా వచ్చేయడం వల్లే ఇలా జరిగింది. నిన్ను నాకు దూరం చేసిన అమ్మాయిని మాత్రం ఊరికే వదలను. నా ప్రేమ నాకెలా దూరం అయ్యేలా చేసిందో అలానే తన జీవితంలో తనకు నచ్చినవన్నీ దూరం చేస్తానని ఇక అక్కడ ఉండలేక కోపంగా శ్రీనిక కోసం వెళ్తాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న హితేషు శివాంశ్ వెళ్ళగానే శ్వేత దగ్గరకు వెళ్తాడు. హితేషు శ్వేతను చూస్తూ, సారీ శ్వేత, నేను నీకు ప్రయాగ విషయంలో హెల్ప్ చేశానని నాకు హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నావు, కానీ వాడి చేతుల్లోనే నువ్వు ఇలా చనిపోతావని ఎక్స్పెక్ట్ చేయలేదురా. అసలు వాడు బయటికి ఎలా వచ్చాడు? వాడిని ప్రాణాలతో వదలను శ్వేత. వాడు ఇంకొక అమ్మాయి జోలికి వెళ్ళాలి అన్నా భయపడేలా చేస్తాను. నిన్ను ఇలా చేసినందుకు నరకం అంటే ఏంటో కూడా చూపిస్తా అని తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. శ్వేత బాడీని తీసుకుని అక్కడి నుండి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. శ్రీనిక కోసం పైకి వచ్చిన శివాంష్కి తను అక్కడ కనిపించకపోవడంతో కోపంగా, ఇప్పుడు నా నుండి తప్పించుకున్నాను అనుకుంటున్నావేమో మిస్ శ్రీనిక, రేపటి నుండి నీకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తాను అని అక్కడి నుండి వెంటనే కిందకు వస్తాడు. అప్పటికే శ్వేత బాడీని తీసుకుని వెళ్ళిపోయారని తెలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని ఉన్న వాళ్ళ పేరెంట్స్ని ఎలా ఓదార్చాలో ఏం మాట్లాడాలో అర్థం కాక జాను ఇంటికి వెళ్లకుండా ఇంటికి వెళ్ళిపోతాడు శివాంశు. హితేషు శ్వేత చనిపోవడంతో తనకు అలా అవ్వడానికి కారణం ఒక విధంగా ప్రయాగని సరిగ్గా హ్యాండిల్ చేయకపోవడం అనే బాధతో ఎవరితోనూ ఎక్కువ కలవకుండా మాట్లాడకుండా ఉంటాడు రెండు రోజులు. ఆ రెండు రోజుల్లోనే శివాంశు శ్రీనికను పెళ్లి చేసుకుంటాడు. అందుకే ఆ విషయం హితేష్కి తెలియలేదు. శ్రీనిక శ్రీనివాస్ గారి నంబర్ తీసుకుని వాళ్ళ అమ్మగారి గురించి చెప్పడానికి హితేష్ నంబర్ కాల్ చేయడంతో పెళ్లి గురించి కూడా తనకు తెలుస్తుంది. తర్వాత హితేష్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు. శ్వేతను జాను అనుకుని తన మీద ప్రేమతో శ్రీనికను బాధ పెట్టాలని చూస్తున్నాడని అర్థమయ్యి శ్వేత గురించి శివాంష్కి చెప్పేద్దాం అనుకుంటాడు. అంతేకాకుండా వాళ్ళది నిజమైన ప్రేమ, అందుకే గెలిచింది, అందుకే వాళ్ళిద్దరూ అనుకోకుండా పెళ్లి చేసుకున్నారు అనుకుని శ్రీనిక తనకి దూరం అయిందన్న ఆలోచనలో బాధపడుతూ ఉండగానే శ్రీనిక శివాంశును వదిలేసి వచ్చేస్తాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగగానే మళ్ళీ జాను తనకు దగ్గరవుతుందని ఒక కొత్త ఆశ చిగురిస్తుంది. హితేషు సరే అని చెప్పడంతో శ్రీనికకి ధైర్యం వచ్చి వంశగా అమృత గారికి రవీంద్ర గారికి పరిచయం చేసుకుని వాళ్ళని చాలా బాగా చూసుకుంటాడు. శ్రీనిక దేవిక గారిని హాస్పిటల్లో తీసుకొచ్చినప్పుడు మన్విత తనను చూసి హితేష్ని నిలదీసి తన పెళ్లి విషయం తెలుసుకున్న తర్వాత శివాంశు మీద కోపం పెంచుకుంటుంది. అదే తనకు కూడా అవసరం ఉండటంతో హితేషు కొంచెం కూల్ అవుతాడు. తర్వాత శ్రీనిక శివాంశు హనీమూన్కి వెళ్తున్నారని తెలిసి తను కూడా షిమ్లా వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక మన్విత పెళ్లి గురించి తెలిసి అలాంటి పిచ్చి పనులు చేసి ఇష్టం లేని పెళ్లి చేసుకుని తన లైఫ్ను స్పాయిల్ చేసుకోవద్దని కోపడతాడు. మన్విత తన మాటలు పట్టించుకోకుండా సారీ బావా అంటూ కాల్ పెట్టేసింది. ఒక పక్క మన్విత, ఇంకొక పక్క శ్రీనిక, ఇద్దరు గురించి ఆలోచిస్తూ హితేషు చాలా బాధపడతాడు. శ్రీనికకి ఎలా అయినా దగ్గరైతే అన్ని సమస్యలు తీరిపోతాయని తనకు దగ్గర అవటానికి ట్రై చేస్తాడు. శ్రీనికని ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోకూడదు అనే ఆలోచనతో తను వెంటే తిరుగుతూ శివాంష్కి తను దగ్గర కాకుండా చూసుకుంటూ శ్రీనిక మీద అరిచేవాడు. తర్వాత తను ఫ్రస్ట్రేషన్ బయటపడకుండా శ్రీనిక కోసం కూలయ్యి మాట్లాడేవాడు. శివాంశు తనకి యాక్సిడెంట్ చేయడానికి ట్రై చేశాడు అని తెలిస్తే శ్రీనిక శివాంశు మీద అసహ్యం పెంచుకుంటుందని అర్థమయ్యి షిమ్లాలో కావాలనే శివాంశు కారు తీసుకురావడం చూసి కారు కింద పడతాడు. అప్పటికే శ్రీనిక తనను గమనించడంతో పక్కకు లాగేసి తన్ని కొడుతుంది. నెక్స్ట్ డే శివాంశు కూడా శ్రీనికనే జాను అనే విషయం తెలిసాక హితేష్ మీద కోపంతో తనని గట్టిగా అడగడం కోసం వెళ్తాడు శివాంశు. శివాంశు హితేష్ ఉన్న రూమ్కి వెళ్ళేసరికి హితేష్ స్పీకర్ ఆన్ చేసి ఫైల్స్ చూస్తూ మధుర గారితో మాట్లాడుతూ ఉంటాడు. హితేష్ని కొట్టడానికని కోపంగా వెళ్ళిన శివాంశు కాస్త మధుర గారి మాటలు వినగానే కూలవుతాడు. హితేష్ కాల్ మాట్లాడి పెట్టేశాక అక్కడ సోఫాలో కూర్చొని ఉన్న శివాంశుని అతని మొహంలోని భావాలను గమనిస్తూ, ఎంతసేపు అయింది శివ్ వచ్చి, అమ్మతో మాట్లాడుతూ నిన్ను గమనించలేదంటూ మామూలుగా మాట్లాడతాడు. శివాంశు కోపంగా, ఎందుకురా మోసం చేశావు అని అడుగుతాడు. హితేషు, ఏం మాట్లాడుతున్నావు శివ్, నిన్ను మోసం చేయటం ఏంటి, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. శివాంశు కోపంగా, నేను దేని గురించి మాట్లాడుతున్నానో నీకు తెలీదా అంటాడు. తెలియకనే కదా శివ్ అడుగుతున్నాను అంటాడు హితేషు.
నువ్వు ఎందుకు వచ్చావో ఆ సంగతి గురించి మాట్లాడుతున్నా హితు అంటాడు శివాంశు. ఓ ఫామ్ హౌస్ గురించా? డాడీ ఇక్కడ లాస్ట్ టైం మీటింగ్కి వచ్చినప్పుడు చూశాడంట శివ్. డాడీకి నచ్చి కొనడానికి అడిగితే వాళ్ళు ఇప్పుడే అమ్మము అని చెప్పారంట. కానీ డాడీ ఇష్టం చూసి అమ్మితే మీకే అమ్ముతామా అని చెప్పి మాటిచ్చారంట. ఇప్పుడు వాళ్ళకి ఏదో మనీ అవసరం అయ్యి డాడీకి కాల్ చేసి చెప్తే ఆయన నన్ను పంపించారు కొనడానికి అని చెప్పి శివ్ వైపు చూస్తాడు. శివాంశు ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావురా అంటూ కోపంగా అరుస్తాడు. What happen Shiv అంటాడు Hitesh. Just stop your acting Hitu అంటాడు శివ్ గట్టిగా. హితేషు శివ్ వైపు చూస్తుంటే, నువ్వు శ్రీనికను ప్రేమిస్తున్నావు అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ ఇవాళే తెలిసింది నువ్వు ప్రేమిస్తుంది శ్రీనికను కాదు నా జానుని అని అనగానే హితేష్ ముందు కొంచెం షాక్ అయినా తర్వాత నార్మల్గా శివాంశుని చూస్తాడు. శివాంశు బాధగా, ఫ్రెండ్గా నమ్మి నీకు అన్నీ చెప్పినందుకు నన్నే మోసం చేస్తూ నా ప్రేమను నాకు కాకుండా చేస్తున్నావు కదరా అంటాడు. ఎవరు ఎవరిని ప్రేమించినా ప్రజెంట్ జాను నన్నే వంశ అనుకుంటూ నన్ను ప్రేమిస్తుంది అంటాడు హితేషు. అసలు అలా ఎలా చేస్తావు హితు? నువ్వు నేను తన్ని ఎంత ప్రేమిస్తున్నానో తెలుసు కూడా తనను నాకు దూరం చేయాలని చూసావు అని మాట్లాడుతూ మధ్యలో ఆగిపోయి మళ్ళీ జాను నిన్ను వంశ అనుకుంటుంది అన్నావంటే తనని నేను కలవకముందే నువ్వు నాలా తనను కలిసావా? మరి ఆ రోజు ఎవరో అమ్మాయి నన్ను చూసి కోపంగా వెళ్తే తనే జాను అని నేను అనుకున్నాను అని అంటే అని శివ అంటూ ఉండగానే హితేష్ తాపీగా, అవును నీకంటే ముందే నేను తనను కలిశాను, తన ప్లేస్లో శ్వేత అనే అమ్మాయిని నేనే పంపించి నిన్ను డైవర్ట్ చేశాను అంటాడు. శివాంశు సీరియస్గా, ఎందుకు హితు అంటాడు. ఎందుకంటే చిన్నప్పటి నుండి నీ మీద ఉన్న కోపం ఒకటైతే తను నీ మీద చూపిస్తున్న ప్రేమ ఇంకొకటి. మీ మధ్య ఉన్న నమ్మకం, అండర్స్టాండింగ్ చూసి తన ప్రేమను అర్థం చేసుకుని నాకే తెలియకుండా తనను ప్రేమించడం మొదలుపెట్టాను. కాబట్టి తను నన్ను ప్రేమించాలి అనుకున్నాను, అందుకే అలా చేశానంటాడు హితేషు. శివాంశు అనుమానంగా, నా మీద కోపమా, అది కూడా చిన్నప్పటి నుండా అంటాడు. హితేషు కోపంగా, అవును కోపం, ద్వేషం, నిన్ను చూస్తేనే చిరాకు. మా అమ్మ నన్ను మాత్రమే కాకుండా నిన్ను కూడా సమానంగా, ఇంకా చెప్పాలి అంటే నాకంటే ప్రేమగా నిన్నే చూసుకుంటుంది. నీ తర్వాతనే ఏదైనా అంటుంది. నాతో మాట్లాడుతున్న ప్రతిసారి నీ పేరే తెస్తుంది. నాకు మా అమ్మ అంటే ప్రాణం. తన ప్రేమ మొత్తం నా మీదనే చూపించాలని నేను ఆరాటపడుతుంటే ప్రతిసారి నాకంటే ముందే నువ్వే వచ్చేసేవాడివి. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నీ పేరే. అందుకే అందుకే నువ్వంటే ద్వేషం నాకు అంటూ గట్టిగా అరుస్తాడు. శివాంశు హితేష్ని అలానే చూస్తుంటే, మా అమ్మ ప్రేమను నాకు దూరం చేసి నీకు అలానే నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ లైఫ్లో రావడం నాకు నచ్చలేదు. కానీ నువ్వు చూపించిన లెటర్స్లో జాను మాటలు అర్థం చేసుకునే తత్వం, మనసు మా అమ్మలానే అనిపించి తనని ప్రేమించేశాను అంటాడు. శివాంశు బాధగా, కానీ తను నన్ను ప్రేమిస్తుందిరా, నన్నురా, శ్రీనికనే జాను అని తెలియక తన్ని చాలా బాధ పెట్టాను ఇప్పటి వరకు, ఇక మీదట అలా జరగను, because I love her. నేను ఇప్పుడే వెళ్ళి తనకు అర్థమయ్యేలా చెప్తానంటాడు శివాంశు. హితేష్ గట్టిగా, అదే జరిగితే మా అమ్మ మీద ఒట్టు అంటాడు. శివాంశ్ ఆగిపోయి వెనక్కి తిరగగానే హితేష్, నీ అంతట నువ్వే తన్ను నువ్వే వంశ అని చెప్తే నిన్ను సొంత కొడుకు కంటే ఎక్కువగా ప్రేమించే మా అమ్మ మీద ఒట్టు అంటాడు మళ్ళీ. శివాంశు కోపంగా, రేయ్ నీకేమైనా పిచ్చా, జాను ప్రేమిస్తుంది వంశం అంటే నన్ను, ఈరోజు కాకపోయినా రేపైనా ఆ నిజం తనకు తెలిస్తే నీ మొహం కూడా చూడదు, జన్మలో క్షమించదు అంటాడు. ఆ రోజు అనేది వస్తే తనని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు, కానీ మా అమ్మ మీద నీకు ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా నీకు నువ్వుగా చెప్పకు అంటాడు హితేషు. సరే తనకు నేను చెప్పను, కానీ నేనే మనిషి అని తన తనుగా తెలుసుకున్న దగ్గరకు వస్తే నువ్వు కూడా ఆపలేవు, గుర్తుపెట్టుకో అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివాంశు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. కొంచెం చిన్నదిస్తున్నాను అంటున్నారు. గణేషుడి నిమజ్జనాల బ్యాండ్ బ్యాండ్ బాగా వస్తుంది సౌండ్స్కి, అంతంత పెద్దది కుదరట్లేదండి, అర్థం చేసుకుంటారని. Thank you so much.